మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 18వ వచనంలో ఒక మాట ఉంటుంది అలాగా, సిలువను గూర్చిన వార్త. ఇది చాలా ఇంపార్టెంట్. మనము సిలువను గూర్చిన వార్త గురించి మాట విన్నప్పుడు ఇతరులకి యేసుక్రీస్తు గురించి చెప్పాలి, ఇతరులకి క్రీస్తు గురించి ఆడించాలని మంచిది మనం చెప్పాలి. కానీ మన జీవితంలో కూడా ఆ సిలువని మర్చిపోకూడదు. ప్రతిరోజు, ప్రతి దినము నీ జీవితంలో సిలువని, క్రీస్తు నీ కొరకు అర్పించిన ఆ ప్రాణము, నీ కొరకు అర్పించిన రక్తము, సిలువ మీద చేసిన త్యాగాన్ని మర్చిపోకూడదు. ఆయన సిలువ మీద మరణించడం వలన నీ పాపాలను కడిగినాడు. సిలువ మీద మరణించడం వలన నీకు విముక్తినిచ్చినాడు. సిలువ మీద మరణించడం వలన నీకు విడుదల ఇచ్చినాడు. సిలువ మీద మరణించడం వలన నీకు రోగాల్ని స్వస్థతపరుస్తున్నాడు. సిలువ మీద మరణించడం వలన నీకు ఆశీర్వాదం ఇస్తున్నాడు. సిలువ మీద మరణించడం వలన నీ శాపాలను కొట్టివేస్తున్నాడు. సిలువ మీద మరణించడం వలన నీకు నిత్య జీవితం ఇచ్చినాడు. సిలువ మీద మరణించడం వలన నీకు పరిపూర్ణముగా ఆయన రక్తముతో నిన్ను కడిగినాడు. అన్నిటికన్నా ముఖ్యంగా ఆయన సిలువ మీద మరణించడం వలన తన రక్తాన్ని కార్చి, రక్తాన్ని చిందించి, వధించబడిన గొర్రె పిల్ల వలె నీ కొరకు బలిగా ఆయన అర్పించుకుని నీ పాపాలను క్షమించినాడు. కనుక నీ జీవితంలో పాపం అనేది ప్రతి పాపాన్ని ఆయన కడిగి వేస్తున్నాడు. ఈ సిలువ రక్తం అనేది ప్రతి పాపాన్ని కడిగి వేస్తుంది. కనుక నిన్ను పరిశుద్ధపరచడానికి, నిన్ను దేవుని సన్నిధిలో నిలబెట్టడానికి, నిన్ను తండ్రి ముందు నిలబెట్టడానికి ఆయన వధించబడిన గొర్రె పిల్ల వలె బలి అయినాడు. కనుక ఆ సిలువ రక్తము నీ పాపముని, దోషముల్ని, కీడుల్ని కడిగి వేస్తుంది. ఆ సిలువ రక్తము నీ జీవితంలో ఏ కీడు రాకుండా, రోగం రాకుండా, పాపము రాకుండా నిన్ను కాపాడుతుంది. యేసు రక్తము నిన్ను పరిశుద్ధపరుస్తుంది. క్రీస్తుని గూర్చిన, సిలువను గూర్చిన వార్త మనకి ఎప్పుడు కూడా మనం కూడా వాక్యము చదువుతుంటే వినబడుతూ ఉంటుంది. ఇతరులకి చెప్పే కన్నా మనలో కూడా ఆ వార్త ప్రతిరోజు మన చెవుల్లో వినబడాలి. యేసు క్రీస్తు వారు నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు, లోక అందరి కొరకు, అనేక మంది కొరకు అర్పించిన ఆయన సిలువ రక్తము ప్రతి పాపము నుండి ప్రతి ఒక్కొక్కరిని కడుగుతుంది. కనుక నిన్ను శుద్ధీకరిస్తాడు. ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్, నీ పాపము లేకుండా నువ్వు యేసు రక్తంతో కడగబడి నీ మీద, నీ ఇంటి మీద, నీ పిల్లల మీద దేవుని రక్తం అనేది ప్రతిరోజు ఉండాలి. ఎప్పుడైతే యేసు రక్తము సిలువ చాటును నువ్వు మరుగుపరచబడ్డావో నీలో కనపడేది దేవుడే. కనుక దేవుని ముందు పెట్టు, క్రీస్తుని ముందు పెడితే నీ జీవితంలో అద్భుత కార్యాలు జరుగుతాయి. క్రీస్తు సిలువ మీద సమస్తము కూడా విజయము నీకు సంపాదించాడు. కనుక నీ విజయం ఉంది, నువ్వు ఓడిపోవట్లేదు, విజయం ఉంది నీకు.
నీ కుటుంబానికి విజయం ఉంది, నీ జీవితానికి విజయం ఉంది, నీ ఆరోగ్యానికి స్వస్థత ఉంది, నీ జీవితానికి భవిష్యత్తుకి ఆశీర్వాదం ఉంది. ఆ యేసుక్రీస్తు వారు నీ కొరకు త్యాగం చేసిన ఆ శిలువ మీద అర్పించిన ఆ ప్రాణము నీ కొరకు నిత్య జీవితం ఇచ్చినారు కనుక దాన్ని వృధా చేయకుండా ఆయన కొరకు సాక్షిగా నువ్వు జీవించాలి. దేవుడు నిన్ను దీవించునుగాక. యేసుక్రీస్తు వారు శిలువ, ఆయన యొక్క రక్తము, ఆయన వాక్యము మనల్ని పవిత్రపరుస్తుంది. ఆయన మనతో ఉంటారు, నిన్ను శుద్ధీకరించి నిన్ను కాపాడే దేవుడైన. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.